హాయ్ ఫ్రెండ్స్, కొందరు పుట్టినప్పటి నుంచే ధనవంతులై ఉంటారు, మరికొందరు పేదరికంలోనే జన్మిస్తారు. కొందరికి సక్సెస్ చాలా త్వరగా వస్తుంది, మరికొందరు ఎంత కష్టపడినా ఎదగలేరు. ఈ ప్రశ్నలకు సమాధానంగా గౌతమ బుద్ధుడు చెప్పిన ఒక కథను ఇప్పుడు వినబోతున్నాం. ఒక చిన్న గ్రామంలో ఒక భిక్షగాడు జీవించేవాడు. ప్రతిరోజు భిక్షాటన చేస్తూ కేవలం ఇతరుల జాలిపైనే బతికేవాడు. కొన్నిసార్లు ప్రజలు ఆ భిక్షగాడికి ఆహారం లేదా కొద్దిగా డబ్బిస్తే, ఇంకొన్నిసార్లు ఎవరూ పట్టించుకునేవారు కాదు. అతడు తన జీవితంపై తీవ్రమైన అసంతృప్తితో ఉండేవాడు. దేవుడు నాకే ఎందుకు ఇంత నష్ట జీవితం ఇచ్చాడు, నేనేం తప్పు చేశాను అని ప్రతిరోజు దేవుణ్ణి నిందించేవాడు. ఒకరోజు ఆ భిక్షగాడికి గౌతమ బుద్ధుడు వారి గ్రామానికి వచ్చారని తెలిసింది. ప్రజలు బుద్ధుని కలిసేందుకు రోడ్డుపై వెళ్తుండగా అతను గమనించాడు. వెళ్లేటప్పుడు వాళ్ళ ముఖాలు బాధతో కనిపించేవి, కానీ తిరిగొస్తున్నప్పుడు మాత్రం వారి ముఖాలు సంతోషంగా ఉండేవి. అప్పుడు భిక్షగాడు తన మనసులో, నేను వెళ్లి నా సమస్యను బుద్ధునికి చెప్పాలి అని ధైర్యంగా వెళ్ళాడు. బుద్ధుడు ఓ చెట్టు కింద ప్రశాంతంగా కూర్చుని ఉండగా ప్రజలు వారి బాధలను పంచుకుంటూ సలహాలు తీసుకుంటున్నారు. ఈసారి భిక్షగాడి వంతు వచ్చింది. ఓ స్వామి, ఈ గ్రామంలో అందరికీ సంపద ఉంది, వారికి తినటానికి జీవించడానికి అవసరమైన ప్రతిదీ ఉంది. కానీ నేను మాత్రం ఎందుకు ఇలా పేదగా తినటానికి కూడా కష్టపడే స్థితిలో ఉన్నాను? దేవుడు నన్నెందుకు ఇలా చేశాడు అని అడిగాడు. దానికి బుద్ధుడు చిరునవ్వుతో, మిత్రమా, నీవు పేదవాడివి, ఎందుకంటే నువ్వెప్పుడూ నీ జీవితంలో ఏ ఒక్కరికి ఏదీ ఇవ్వలేదు అని చెప్పాడు. ఆ భిక్షగాడు ఆశ్చర్యంతో, ప్రభు, మీరు సరదా చేస్తున్నారా? నా దగ్గరేముంది ఇవ్వటానికి? నేనొక భిక్షగాడిని, నా చేతులు ఖాళీగా ఉన్నాయి, నేను నా పొట్ట నింపుకోవడానికే కష్టపడుతున్నాను, నేనేం ఇవ్వగలను అని చెప్పాడు. అప్పుడు బుద్ధుడు, నీవు అజ్ఞానివి, నీ దగ్గర కూడా ఎన్నో విలువైన విషయాలున్నాయి, వాటిని నువ్వు గుర్తించలేదు. నీ దగ్గర చిరునవ్వు ఉంది, అది ఒకరికి ఆనందాన్ని ఇవ్వగలదు. నీవు మంచి మాటలు మాట్లాడగలవు, అవి బాధలో ఉన్న మనసుకు శాంతినిస్తాయి. నీ కళ్ళలో ప్రేమగా చూసే దయ ఉంది, అది మానవతను చూపిస్తుంది. నీకు చేతులు ఉన్నాయి, అవి కష్టంలో ఉన్నవారికి సహాయం చేయగలవు. ఇన్ని ఉన్న వ్యక్తి ఎప్పుడూ పేదవాడు కాదు. నీ పేదరికం దృష్టిలో కాదు, మనసులో ఉంది. ముందు దాన్ని విడిచిపెట్టు అని చెప్పాడు. ఆ మాటలు విన్న భిక్షగాడు ముఖంలో వెలుగు మెరిసింది. అప్పటి నుంచి అతని జీవితం మారింది. అతను ప్రతి ఒక్కరికి తనదైన రూపంలో సహాయం చేయటం మొదలుపెట్టాడు. చిరునవ్వు ఇచ్చాడు, మంచి మాటలు చెప్పాడు, పనిలో సహాయం చేశాడు. ఇతని మార్పును చూసి ప్రజలు కూడా అతనికి సహాయం చేయడం ప్రారంభించారు. కొద్ది కాలంలోనే అతని పేదరికం పోయింది. అతను ఎప్పుడూ మళ్ళీ బాధపడలేదు. ఫ్రెండ్స్, మన దగ్గర ఏం లేదనుకోవడం తప్పుడు ఆలోచన. మన చేతిలో ధనం లేకపోయినా మనం పక్కవారికి ఇవ్వగల ఎన్నో విలువైన వస్తువులున్నాయి. చిరునవ్వు, మంచి మాటలు, ప్రేమతో చూసే దృష్టి, దయతో చేసే సహాయం, ఇవే నిజమైన ధన సంపత్తి. ఇతరుల జీవితాలను వెలిగించేవారు తాము ఎప్పుడూ చీకటిలో ఉండరు. ఇదే నిజమైన ధనవంతులుగా మారడానికి గల రహస్యం. ఏంటి, నిజమేనా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.